పోలీసు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వాలని, అన్ని విభాగాల్లో ఇరవై వేల ఉద్యోగాలను భర్తీ చేయాలి, జీవో నలభై ఆరును తొలగించాలి, లాంగ్ జంపును తగ్గించాలి. రేవంత్ రెడ్డి సర్కార్కు పోలీసు ఉద్యోగార్థుల డిమాండ్. నిన్న జరిగినటువంటి ఉద్యోగుల నిరసన, దానికి సంబంధించిన వివరాలు ఇది. పోలీస్ శాఖలోని అన్ని విభాగాల్లో ఉన్న ఖాళీలను భర్తీ చేసేందుకు తక్షణమే ఇరవై వేల పోస్టులతో ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలని పోలీసు ఉద్యోగాల నిరుద్యోగ జేఏసీ ప్రతినిధులు ఓ ప్రకటనలో డిమాండ్ చేశారు. ఏటా ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చి నిరుద్యోగులను ఆదుకుంటామని కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని తెలిపారు. ఆ తర్వాత నిరుద్యోగులను నమ్మించి గొంతు కోసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉద్యోగ నోటిఫికేషన్లు వేయాలని డిమాండ్ చేస్తూ ఇందిరా పార్క్ వద్ద నిర్వహించిన విద్యార్థి నిరుద్యోగ మహాగర్జన విజయవంతమైందని తెలిపారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలైనా ఇప్పటికీ పోలీసు ఉద్యోగాలకు సంబంధించి ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదని నిన్న అక్కడ జరిగినటువంటి ఇందిరా పార్క్ వద్ద ఆ నిరసనలో చెప్పడం జరిగింది. అలాగే జీవో నలభై ఆరును కూడా ఎత్తేయాలి, వయోపరిమితి ముప్పై ఐదు ఏళ్ళకు పెంచాలి, లాంగ్ జంప్ను మూడు పాయింట్ ఎనిమిది మీటర్లకు తగ్గించాలని కోరినరు. లేకుంటే ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ సత్తా చూపిస్తామని జేఏసీ ప్రతినిధులు ఆకాష్ శంకర్ వీళ్ళందరూ పాల్గొని అక్కడ చెప్పడం జరిగింది. మొత్తానికి పోలీసు ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ గత పద్దెనిమిది నెలల నుంచి ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తూ నిన్న నిరుద్యోగ మహాగర్జన జరిగింది అక్కడ ఇందిరా పార్క్ వద్ద. దానికి సంబంధించిన విషయాలే. వీడియోనైతే నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి.